ఉంటున్నాం కాబట్టి మీ పైన కొంచెం తీవ్రమైన పనిభారం అయితే మోపుతున్నాము. అది మీకు తెలుసు, అర్థం చేసుకోవాలి, మాకు సహకరించాలి. అదే టైంలో సరే ఇప్పుడు మనకి ఎక్కువ డిమాండ్ ఎక్కువ ప్రాబ్లం లేదు కాబట్టి యూటిలైజేషన్ చేయాలంటే కష్టం, ఆ టైంలోనే చేసుకోండి. బట్ మ్యాక్సిమం టైం మీరు ఫీల్డ్లో ఉండాలి, ఫీల్డ్లో ఉండి చేయండి. ఆఫీస్ అవర్స్ పెట్టుకొని చేయండి. ఇప్పుడు మనకు 7 నుంచి 7 చేయాల్సినంత అవసరం ఏం లేదు. మీరు ఏ టైం మీరు వెళ్తున్నా కూడా చూస్తున్నారు, సాయంత్రం కూడా 5, 6 వరకు అలా కంటిన్యూ, 5 వరకు, 6 కూడా అవసరం లేదు, 7 వరకు చేసేసుకోండి. మ్యాక్సిమం మనం ఏంటంటే ఒకటే నేను చెప్పేది, లంచ్ టైం తక్కువ ఏదైతే ఉందో అది యూటిలైజ్ చేసుకొని మిగతా సమయాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటే మనము అనుకున్న ఎఫర్ట్ పెట్టుకోగలుగుతాం. లేదంటే ఎప్పుడు కూడా మనం డెడికేషన్ లేకపోతే ఏ పని సరిగ్గా చేయలేము. ప్రతిరోజు చెప్పేది ఏంటంటే నేను ఈ రోజే ఇది చేస్తున్నాను అనుకున్నప్పుడు మాత్రమే మనం మ్యాక్సిమం చేయగలుగుతాము. సజెషన్స్ అవన్నీ కూడా మీకు చెప్పాము. సరే ఇప్పుడు మళ్ళీ కూడా రివ్యూ చేస్తున్నాను. కొత్త అసెస్మెంట్స్ ఏమైనా కనబడ్డా చేయడము, ఏదైనా మనకు లివింగ్ అసెస్మెంట్స్ కనబడకపోయినా డిలీట్ చేయడము, ఇవన్నీ కూడా చేయండి. చాలా పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి కానీ చూస్తే అమౌంట్ మాత్రం.
నిజంగా అందరూ కూడా ఆనందించదగ్గ విషయం ఇది. ఆనందించాల్సిన రోజు కూడా. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈరోజు ఒక 20 మంది మన బిల్ కలెక్టర్లను, వార్డ్ ఆఫీసర్లను సన్మానించుకున్నాము. సందర్భానికి వస్తే 2023-24 ఆర్థిక సంవత్సరంలో టార్గెట్ ప్రకారంగా వాళ్ళు వసూలు చేసి జిల్లాలోనే మనం మొదటి స్థానంలో ఉండడానికి నిర్విరామంగా వాళ్ళు కృషి చేశారు. 82% అనేది మనం సాధించడం అనేది చాలా నిజంగా గొప్ప విషయము. వాళ్ళ కృషి దీంట్లో ఉంది. అందుకే వాళ్ళని గుర్తించి సన్మానించుకోవడం అనేది మా ధర్మం. అది మా పాలకవర్గం అందరూ కూడా చాలా రోజుల నుంచి కూడా సన్మానించుకుందామని చెప్పి చెప్పారు. ఎలక్షన్ కోడ్ అమలు ఉండడం వల్ల అది సాధ్యపడలేదు. ఈ రోజుకి మనం వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది. అందరూ కూడా ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ రాబోయే కాలంలో మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఇంకా ఉత్తమ స్థానంలో ఉండడానికి మా బిల్ కలెక్టర్లు, అలాగే వార్డ్ ఆఫీసర్లు, మిగిలిన సిబ్బంది అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. వాళ్ళు చేస్తారని కూడా మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. Thank you.
ఏడాది బిల్ కలెక్టర్లు టార్గెట్ ప్రకారం ఆస్తి పన్నును వసూలు చేశారు. వారిని మరింత ప్రోత్సహించేందుకు ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో వారిని శాలువాలతో సన్మానించడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది మాకు సహకరించి మున్సిపల్ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను.